Hi friends, welcome to my channel. Office assistant ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా బ్యాంక్ నుంచి అనమాట, ప్రభుత్వ బ్యాంక్ అయినటువంటి రెప్కో బ్యాంక్ నుంచి. దీనికి మీకు tenth Class అర్హత సరిపోతుంది. అండ్ మీకు తెలుగు చదవడం రాయడం వస్తే చాలండి. ఒకే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ ఏమీ లేదు. దాని ద్వారా మిమ్మల్ని తీసుకుంటారనమాట. సో ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి, క్లియర్గా చూద్దాము. ఇదేంటంటే మనము ఈ నోటిఫికేషన్ కోసం వెళ్ళాల్సిన website Repco bank dot com. అందులోకి వెళ్ళి కెరీర్స్కి వెళ్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మీరు ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చూద్దాము. డీటెయిల్స్ ఆఫ్ వేకెన్సీస్ ఏంటంటే ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు రెప్కో బ్యాంక్ వాళ్ళు. అది కూడా నంబర్ ఆఫ్ వేకెన్సీస్ ట్వంటీ ఉన్నాయండి. దీనికి ఏజ్ లిమిట్ విషయానికి వస్తే minimum eighteen years, maximum thirty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ థర్టీ ఇయర్స్ అనేది ఇప్పటి వరకు చూసుకోవాలి, థర్టీ ఫస్ట్ మే వరకు కూడా చెక్ చేసుకోవాలన్నమాట. Candidate must have been born not earlier than thirty five five nineteen ninety four. అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ ముందు వాళ్ళు అప్లై చేసుకోవడానికి కుదరదు, తర్వాత వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ మళ్ళీ ఇయర్ ఇచ్చారు, ఈ మధ్యలో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. Upper age limit thirty years వరకు ఇచ్చారు కదా, దీనికి మనకి రిలాక్సేషన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్కి ఎస్సీ ఎస్టీ రిపట్రేట్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే థర్టీ ఫైవ్ వరకు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, అంటే మీకు థర్టీ త్రీ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. దీనికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఎలా ఉందో చూద్దాము. Office assistant post minimum qualification S S L C or tenth standard. Candidates with higher qualification such as graduation or above not eligible అంటున్నారండి. అంటే మీరు టెన్త్ ట్వెల్త్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, గ్రాడ్యుయేషన్ అండ్ అబోవ్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి లేదనమాట. ఓన్లీ tenth Class ఉంటే సరిపోతుంది, మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే మీకు ఓన్లీ రిటన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారండి, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ చేయరనమాట. అయితే మీకు రిటన్ ఎగ్జామ్ వచ్చేసి చెన్నైలో ఉంటుంది, బట్ పోస్టింగ్ అనేది మనకి సౌత్ ఇండియాలో ఎక్కడైనా ఇస్తా అని చెప్తున్నారు క్లియర్గా. Important dates: date of written examination will be intimated through call letter for eligible candidates. మనం అప్లికేషన్స్ పంపించిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి మాత్రం కాల్ లెటర్స్ పంపిస్తారనమాట. ఫిజిక్ ఉండాలండి దీనికి, అదేవిధంగా సైక్లింగ్ తెలిసి ఉండాలి అండ్ టూ వీలర్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. And S C S T O B C candidates ఉన్నారు, వాళ్ళకి వాళ్ళందరూ కూడా enclose self attested copies of caste certificate అనేది తీసుకోవాలి. గుడ్ ఫిజిక్ ఉండాలంటున్నారు, సైకిల్ వచ్చి ఉండాలి, అదేవిధంగా టూ వీలర్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట.
అండ్ మీకు S C, S T, O B C, E W S reservation ఉన్న క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ప్రూఫ్ కంపల్సరీ పెట్టాలన్నమాట. ఇప్పుడు మనం ఈ అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కుదరదండి, ఓన్లీ ఆఫ్లైన్లో అప్లై చేయాలి. దాంతోపాటు మన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ పెడతాము. అది అది కాకుండా మీకు రిజర్వేషన్ ఉన్న వాళ్ళు ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ప్రూఫ్ పెట్టాలన్నమాట. Candidate must be proficient read, write and speak in any one of the following language local languages అంటున్నారు. అంటే మనకి ఈ మూడిట్లో ఒక్కటైనా కూడా లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉంటే చాలన్నమాట. మనకి తెలుగు ఆప్షన్ ఉంది కాబట్టి తెలుగు వచ్చిన రాయటము మాట్లాడటం మంచిగా వస్తే చాలండి. Candidates may be posted in any of the branches of the bank in South India. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారండి. ఎనీ బ్రాంచెస్, రెప్కో వాళ్ళ ఎనీ బ్రాంచెస్ ఉంటాయి కదా సౌత్ ఇండియాలో, సో మన మన తెలుగు రాష్ట్రాల్లో కూడా వాళ్ళ ఉన్న వాళ్ళ దానిలో పోస్టింగ్ ఇస్తారనమాట. బ్యాంకింగ్ సెక్టార్లో కానీ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్లో కానీ అవేర్నెస్ ఉంటే మంచిదని చెప్తున్నారనమాట. అదేవిధంగా దీనికి అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే general O B C others five hundred rupees pay చేయాలండి. ఎస్సీ ఎస్టీ రీపాట్రియేట్స్ వీళ్ళు టూ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అయితే మనము ఇది అప్లికేషన్ ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. దీనికి ఏంటంటే ఫీజు మనము డీడీ అనేది తీయాలండి, డిమాండ్ డ్రాఫ్ట్ తీయాలి. షెడ్యూల్ బ్యాంక్ ఉంటుంది కదా ఏదైనా, పేయబుల్ అట్ చెన్నై అని రాయాలండి. And drawn in favour of Repco bank recruitment cell, ఈ పేరు మీద మీరు డీడీ తీయాలన్నమాట. పేయబుల్ ఎట్ చెన్నై అనేది మెన్షన్ చేయాలి. ఈ డీడీ కూడా మీరు అప్లికేషన్తో పాటు పంపించాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎలా అప్లై చేయాలి అంటే ఆన్లైన్లో కాదండి, ఓన్లీ ఆఫ్లైన్లోనే అప్లై చేయాలి. అంటే మనము పోస్ట్ ద్వారా పంపించాలన్నమాట. అది ఏంటంటే ఇప్పుడు మనం ఈ వెబ్సైట్ ఉంది కదా, Repco bank dot co dot in కానీ రెప్కో బ్యాంక్ డాట్ కామ్ దీనికి కానీ వెళ్ళి మనము ఇప్పుడు నోటిఫికేషన్ కిందే ఉంది అప్లికేషన్ ఫామ్, అది మీరు ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ కూడా నేను చూపిస్తానండి. డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్ ప్రొవైడ్ చేశాను. లేదంటే మీరు రెప్కో బ్యాంక్ డాట్ కామ్కి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, కెరీర్స్లో కూడా అవైలబుల్గా ఉందన్నమాట. సో ఇలా ఉంటుంది application form for the post of assistant అన్నారు. ఇవన్నీ కూడా టెంపరీ బేసిస్ అండి. మీకు తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మిమ్మల్ని ప్రిఫర్ చేస్తారనమాట మీ పెర్ఫార్మెన్స్ని బట్టి. సో ఇక్కడ ఫిక్స్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటున్నారు, ఫోటో అంటించండి. అదేవిధంగా name, father's name, communication address, pin code, telephone number, email, gender, date of birth, marital status, educational qualification, religion, community. Next మీకు లాంగ్వేజెస్ నోను, ఏమేమి తెలుసు, ఏమేమి మాట్లాడగలరు, ఇవన్నీ రాయాలి. ఇవన్నీ ఫిల్ చేయండి. లైసెన్స్ ఉందా లేదా. అదేవిధంగా ఇక్కడ ఫీ పీజీ మన డీడీ తీస్తారు కదా, ఆ డీడీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. బ్యాంకు అమౌంట్ ఇవన్నీ కూడా. ఇక్కడ సిగ్నేచర్ చేయండి, డేటు ప్లేసు రాసి ఈ అప్లికేషన్ని మీరు ప్రింట్ తీసుకున్నాక ఫిల్ చేసి తర్వాత మనం ఏ అడ్రస్కి పంపాలి అంటే the Additional General Manager Admin, Repco Bank Limited, P B number one four four nine, Repco Tower, number thirty three, North Usman Road, T Nagar, Chennai six zero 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 one seven. ఈ అడ్రస్కి మనము పోస్ట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఎన్వలప్ మీద మీరు అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసిన అప్లికేషన్ ఫామ్తో పాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా జిరాక్స్ తీసుకొని ఒక సెట్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అండ్ డీడీ ఇవన్నీ కూడా ఎన్క్లోజ్ చేసి ఆ ఎన్వలప్ మీద ఇది రాయాలండి. For the post of temporary office assistant అని రాసి అప్పుడు అది క్లోజ్ చేసి మీరు పోస్ట్ పోస్ట్లో పంపించాలన్నమాట. సో ఎవరైతే interested and eligible candidates, tenth class వస్తే tenth class ఉంటే చాలండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు అండ్ మీకు ఎటువంటి సర్టిఫికేట్స్ కూడా అవసరం లేదు. ఓన్లీ టెన్త్ మెమోతో మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఛాన్స్ అయితే మిస్.